Hi friends, welcome back to Ramadevi blogs. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి అంటే ఒక నెల 2 నెలల వరకు నిల్వ ఉండే పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా టమాటాలను శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని నీరు లేకుండా తుడిచిపెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి టమాటాలు, నూనె, మెంతులు, జీలకర్ర, కారపొడి, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, పసుపు, ఉప్పు. టమాటాలు కిలో, ఉప్పు, మెంతుల, జీలకర్రను ముందుగానే వేయించి పొడి చేసుకొని పెట్టుకోవాలి. మెంతులను కూడా అదేవిధంగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఆవాలను కూడా పొడి చేసుకుని పెట్టుకోవాలి.
ఇవి కూడా వేయించాలా?
తాలింపులో కూడా
ఇవి రెండు ఆవాలు మెంతులు.
ఆవాలు వేయించొద్దు, జీలకర్ర, మెంతులు. తాలింపుకు పచ్చివే తీసుకోవాలి. కరివేపాకు. ముందుగా కడాయిని పెట్టి కడాయిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఈ టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటాలను ఈ విధంగా తరుక్కున్నాను, టమాటాలను వేసుకోవాలి. కొంతమంది నూనె లేకుండానే ఉడికిస్తారు, కానీ కొద్ది నూనె వేసుకొని ఉడికిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని కొద్దిగా సిమ్లో ఉడికించుకోవాలి. టమాటాలు మాడనీయరాదు. ఉడికిన తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లో నార గింజలు లేకుండా చింతపండు ఏరుకొని ఇందులో వేసుకొని మరీ కొద్దిసేపు మగ్గించుకోవాలి.
డైరెక్ట్ చింతపండు.
ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం మంది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని నేను చేసే ప్రాసెస్ చేస్తారు. నేను మాత్రం ఈ విధంగా ముక్కలు ముక్కలు ఉండాలని ఈ విధంగా నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇది ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజులే నిల్వ ఉంటుంది. తడి చెంచాలు, స్పూన్స్ తగలనీయరాదు. పూరికి, దోశకి, రైస్కి అన్నిటికీ ఇది చాలా బాగుంటుంది. ఎక్కడైనా జర్నీకి వెళ్ళినప్పుడు పూరి తీసుకొని ఈ పచ్చడి చేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. మేము ఎక్కడికన్నా ప్రయాణం చేసేటప్పుడు, తిరుపతి దూర దూరం ప్రయాణం చేసేటప్పుడు మా అమ్మ పూరి చేసి ఈ విధంగానే పచ్చడి హల్వా చేసి తీసుకొచ్చేది. ఈ పచ్చడి చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది. ఇప్పుడు స్టవ్ చిన్న పెట్టి దీనిలో ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం మీరు ఎక్కువ కారం తింటే సన్నకాయలతో చేసిన కారాన్ని వాడుకోవాలి. చప్ప కావాలంటే కొంచెం 3 మ్యాంగోస్ కారంని వాడుకోవాలి.
ఇంకా ఉప్పు కూడా చూసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడవుతుంది. ఉప్పు సరిగ్గా ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. అందుకోసమే ఎలాంటి తడి తగలకుండా వాడుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవు పొడి, వేయించినటువంటి మెంతి పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ పై వేరే కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె చాలానే వేసుకోవాలి, కొద్దిగా పచ్చడి కాబట్టి నూనె ఉంటేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ చిన్నగా చేసి అందులో ఆవాలు కొద్దిగా చిటపటలాడుతుండగా జీలకర్ర, ఎందుకని కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోటి వేస్తే బాగుంటుంది, పొట్టుతోటే దంచుకోవాలి. ఇప్పుడు వేసినా కానీ పొట్టు తీయకుండా వేస్తే కొట్టన్నా కొంచెం దంచనే వేయాలి, లేకపోతే అవి నూనెలో వేస్తే పగిలి మన ముఖం పైన పడతాయి. ఇప్పుడు కొద్దిగా వేగుతున్నప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మరలా వీటిని వేయించుకోవాలి. వేడి మీద పసుపు వేస్తే మాడుతుంది కాబట్టి ఇందులో పసుపు వేయద్దు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆర్పుకొని ఈ తాలింపును ఈ పచ్చడిలో వేసుకోవాలి. దీన్ని కలుపుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు తినే వాళ్ళు ఇంకో వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా పచ్చడి, దీన్ని ఉడికించిన టమాటా పచ్చడి అంటారు. ఉడికించిన టమాటా పచ్చడి రెడీ. టమాటా పచ్చడి రెడీ. దీన్ని గాజు సీసాలో కానీ మంచి క్వాలిటీ ఉన్న ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ చేసుకోవాలి. చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ కాలం నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బా కన్నా సీసాలనే బాగుంటుంది. ఈ పచ్చడిని చేసిన వెంటనే తినవచ్చు. 2-3 రోజులు అయిన తర్వాత తినాలి అట్లాంటిది ఏం లేదు. చేసిన వెంటనే తింటే కూడా చాలా బాగుంటుంది.